ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే హీరోయిన్ కనకం వాళ్ళ తండ్రి ఆదికేశవులు ఇక కనకం వాళ్ళ కాలేజ్కి వెళ్తాడనమాట. అంటే ఈరోజు కనకంకి ఇక రిజల్ట్స్ వచ్చే రోజు, ఇక తను ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతుందా, ఎంత పర్సెంటేజ్ వస్తుందని చెప్పి తెలుసుకోవడానికి ఇక ముందుగానే కాలేజ్కి వస్తాడు ఆదికేశవులు. ఇక అక్కడ వినాయకుడి విగ్రహం కనిపించడంతో ఇక వినాయకుడి ముందు గుంజులు తీస్తూ ఆదికేశవులు ఇలా చెప్తూ ఉంటాడు, వినాయక, నీ పండక్కి ప్రసాదం చేసే దగ్గర నుంచి ఇక పదకొండు రోజు నిన్ను నిమజ్జనం చేసేదాకా అంత హడావిడి ఊర్లో నాదే కదా, కొంచెం మా అమ్మాయి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యేలాగా నువ్వే చూడాలి తండ్రి అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటాడు. దండం పెట్టేసుకొని నోటీస్ బోర్డు మీద ఎక్కడ రిజల్ట్స్ పెట్టేశారో అని చెప్పి ఆత్రంగా గబగబా నోటీస్ బోర్డు దగ్గరికి వచ్చి ఇక నోటీస్ బోర్డు అంతా చూస్తూ ఉంటాడు. ఏంటి నోటీస్ బోర్డులో ఇంకా రిజల్ట్స్ పెట్టలేదు అని చెప్పి అక్కడ ఒక లెక్చరర్ వెళ్తూ ఉంటే ఆయన్ని పిలిచి ఇలా అడుగుతారు ఆదికేశవులు, రిజల్ట్స్ లిస్ట్ ప్రిపేర్ చేయాలి కదా, కొంచెం టైం పడుతుంది, కొంచెం వెయిట్ చేయండి అని చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఏంటి ఇంకా పెట్టలేదు అని చెప్పి కంగారుగా ఆదికేశవులు అటు ఇటు తిరుగుతూ ఇక అక్కడ ప్యూన్ కనిపిస్తాడనమాట. ఇక ప్యూన్ని, ఏంటి ఇంకా నీకేమైనా ముహూర్తం కావాలా, రిజల్ట్స్ తీసుకొచ్చి పెట్టలేదేంటి ఆ నోటీస్ బోర్డు మీద అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటే, వాళ్ళు ఇస్తే నేనెందుకు పెట్టనండి, ఇంకా వాళ్ళు ఇవ్వలేదు అని చెప్పి ప్యూన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇది విన్న ఇద్దరు లెక్చరర్స్, ఈయన ఎంత కష్టపడి ఈ ఏజ్లో ఎగ్జామ్ రాశాడో, నిజంగా ఈయన్ని ఆదర్శంగా తీసుకోవచ్చు అని చెప్పి ఎక్కడ ఈ ఆదికేశవులు ఎగ్జామ్ రాసేసినట్టుగా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారనమాట ఆదికేశవులు కంగారు చూసి. తర్వాత మళ్ళీ ఆదికేశవులు ఇందాక లెక్చరర్ దగ్గరికి వచ్చి, మాస్టర్ మాస్టరు ఫలితాలు వాయిదా వేయడం గట్రా అలాంటిది ఏం లేదు కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లెక్చరర్, మీకు దండం పెడతానండి, ఒక్క ఐదు నిమిషాలు వెయిట్ చేయండి, రిజల్ట్స్ పెట్టేస్తాము అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా ఐదు నిమిషాలు వెయిట్ చేయాలా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడనమాట ఆదికేశవ. తర్వాత మళ్ళీ ఆదికేశవులు వినాయకుడి దగ్గరికి వచ్చి, స్వామి ఎలాగైనా సరే మంచి మార్కులతో మంచి పర్సంటేజ్తోని ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి మా అమ్మాయి అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇక ఆదికేశవులు ఇంట్లో వాళ్ళ అమ్మాయిని చూపిస్తూ ఉంటారనమాట. ఇక నిద్ర లేస్తుందనమాట వాళ్ళ అమ్మాయి కనకం. కనకం లేచి కళ్ళు మూసుకొని తన చేతులు అడ్డు పెట్టుకుంటుందన్నమాట కళ్ళకి. నానా నానా ఎక్కడున్నారు, నేను నిద్ర లేచాను, త్వరగా నా కళ్ళకు ముందు వచ్చేసేయండి, మీరు త్వరగా రాలేదనుకో నా ముందుకి నేను ఏదో ఒకటి తట్టుకొని కింద పడిపోతాను, దెబ్బ తగిలించుకుంటాను, తర్వాత మీ ఇష్టం అని చెప్పి నాన్న నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అటు ఇటు కళ్ళు మూసుకొని ఇక తిరుగుతూ ఉంటుంది. ఇక కింద ఒక బిందె ఉండడంతో ఇక బిందెని తన్నేస్తుంది. అమ్మ అని చెప్పి కనకం అరుస్తుంది. ఇక ఇంటి బయట ఉన్న గౌరీ ఆ మాట విని, కూతురు మామూలు కూతురు కాదులే, ఏదైనా దెబ్బ తగిలితేనో లేదంటే ఆకలేస్తానో అమ్మ గుర్తొస్తుంది దీనికి, లేదంటే నాన్నేగా లోకం అని చెప్పి ఉండు వస్తున్నా అని చెప్పి కనకం దగ్గరికి ఇక వాళ్ళ నాన్న ఫోటో తీసుకొని, ఇదిగో మీ నాన్న నీ కళ్ళు తెరవచ్చు అని చెప్పి గౌరీ అంటుందన్నమాట. అంటే కనకం వాళ్ళమ్మ గౌరీ. ఇక అవునా అని చెప్పి కళ్ళు తెరిచి చూడంగానే వాళ్ళ నాన్న ఫోటోను చూసి మురిసిపోతూ ఉంటుంది కనకం. ఇదేంటమ్మా నాన్న ఫోటో చూపించావు, నాన్నేరి అని చెప్పి కనకం అంటూ ఉంటే అప్పుడు గౌరీ అంటుంది, మీ నాన్న తెల్లారగట్ల లేచి కాలేజ్కి వెళ్ళిపోయారు, ఈరోజు నీ రిజల్ట్స్ కదా అని చెప్పి అనగానే అప్పుడు కనకం అంటుంది, అదేంటమ్మా నన్ను కూడా లేపొచ్చు కదా, నేను కూడా చక్కగా నాన్నతో పాటు వెళ్ళేదాన్ని కదా అని చెప్పి కనకం అంటూ ఉంటే అప్పుడు గౌరీ అంటుంది, నువ్వేమో హాయిగా ఇంట్లో నిద్రపోవాలంట, టెన్షన్ అంతా ఆయన తీసుకోవాలంట, అందుకే ఆయన ఒక్కరే వెళ్ళారు అని చెప్పి అంటుంది గౌరీ. ఆ తర్వాత గౌరీ అంటుంది, తెలిసిందే కదమ్మా మీ నాన్న గురించి, ఏ చిన్న కష్టమైనా సరే మీ నాన్నని దాటుకొని నీ దాకా రావాలి. అలా గౌరీ మాట్లాడుతున్న టైంకి ఇక బయట వాళ్ళు ఇద్దరు లేడీస్ వస్తారు. గౌరక్క ఇంతకీ కత్తిపీట ఎక్కడుంది అనగానే అదిగో అక్కడ కిచెన్లో ఉంది అనగానే సరే అని చెప్పి వాళ్ళు వెళ్తారు. ఆ తర్వాత ఇద్దరు మగవాళ్ళు వచ్చి అమ్మ కారం బూరెలు ఇంకా చేయమంటారా అనగానే మీ చేసిన రెండు డబ్బాల కన్నా ఇంకొక డబ్బా ఎక్స్ట్రా చేయండి అని చెప్పి అంటూ ఉంటే ఇటుపక్క ఇదంతా విన్న కనకం అదేంటమ్మా కారం బూరెలు ఇవన్నీ ఏంటి, ఏం జరుగుతుంది అనగానే అప్పుడు గౌరీ చెప్తుంది, ఎలాగైనా పాస్ అవుతావని మీ నాన్న నమ్మకం, అందుకే రిజల్ట్ రాగానే ఊరందరికీ భోజనాలు పెట్టాలని ఇదిగో ఇదంతా హడావిడ దాని గురించే అని చెప్పి గౌరీ అంటుంది. ఎందుకమ్మా ఈ హడావిడి ఇదంతా అని చెప్పి కనకం అంటూ ఉంటే అప్పుడు గౌరీ అంటుంది, నీకు సంబంధించింది ఏదైనా సరే మీ నాన్నకి సంబరమే, ఆయన గారి ప్రపంచమే నువ్వు, నువ్వు బాగా చదువుకొని మార్కులతో పాస్ అవ్వాలని, పెళ్లి చేసి అమెరికా పంపించాలని మీ నాన్న కల తెలిసిందే కదా అని చెప్పి గౌరీ అంటుంది. నువ్వు పెళ్లి చేసుకొని వెళ్ళిపోయాక ఆయన ఎలా ఉంటారో ఏమో అని చెప్పి ఆలోచించడానికే భయం వేస్తుంది అని చెప్పి గౌరీ అంటుంది. కనకం అంటుంది, నువ్వు ఊరుకో అమ్మా, ఎప్పుడో జరిగే దాని గురించి నువ్వు ఇప్పుడే ఇవన్నీ చెప్పి కంగారు పెట్టకు. సరే అమ్మా నేను స్నానం చేసి వెంటనే నేను ఇక నాన్న దగ్గరికి వెళ్తాను, కాలేజ్కి బయలుదేరుతాను రిజల్ట్స్ చూడడానికి అని చెప్పి అంటుంది. కనకం వెళ్ళగానే ఇక గౌరీ మనసులో అనుకుంటుంది, దేవుడి దయ వల్ల మీ నాన్న కోరుకున్నట్టే అన్నీ జరగాలి, అయినా ఒక్కొక్కసారి తాహతకి మించి మనం కోరుకోకూడదని భయం వేస్తూ ఉంటుంది మనసులో అని చెప్పి గౌరీ మనసులో అనుకుంటుంది. మరోపక్క కనకం కాలేజ్కి పరిగెత్తుకుంటూ వెళ్తుందనమాట. ఇక అప్పుడే రిజల్ట్స్ నోటీస్ బోర్డులో పెట్టాము అని చెప్పి ప్యూన్ అరసి చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విన్న ఆదికేశవులు గబగబా నోటీస్ బోర్డు దగ్గరికి పరిగెడతాడు. ఇక ఈ మాటే వింటుందన్నమాట కనకం కూడా, అమ్మో రిజల్ట్స్ వచ్చేసాయా స్వామి, ఎలాగైనా ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యేటట్టు చూడు అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటుంది, మంచి పర్సంటేజ్ రావాలని. ఇక జరగండి జరగండి అని చెప్పి నోటీస్ బోర్డులో తన కూతురు కనకం పేరు ఎక్కడుందా, కనక మహాలక్ష్మి పేరు అని చెప్పి వెతుకుతూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న ఒక అమ్మాయి, బాబాయ్ ఇదిగో కనక మహాలక్ష్మి పేరు ఇదిగో ఇక్కడే ఉంది అని చెప్పి చూపిస్తుందన్నమాట నోటీస్ బోర్డు మీద. ఇక అది చూడంగానే హే నా కూతురు ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది, తొంభై శాతం మార్కులతో పాస్ అయింది అని చెప్పి గట్టిగా ఆదికేశవులు అరిచి చెప్తూ ఉంటే ఇక ఆ మాట విన్న కనకం చాలా సంతోషిస్తూ ఉంటుంది. తర్వాత ఆదికేశవులు నోటీస్ బోర్డు నుంచి పక్కకి రాగానే ఎదురుగా వాళ్ళ కూతురు కనిపిస్తుందనమాట. అమ్మా నువ్వు ఈ నాన్న కోరిక నెరవేర్చావమ్మా, తొంభై శాతం మార్కులతో పాస్ అయ్యావు, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యావు, ఆదికేశవులు కూతురా మజాకా అని చెప్పి అంటూ ఉంటాడు ఆదికేశవులు. అప్పుడు కనకం అంటుంది, మా నాన్న సంతోషమే నా సంతోషం, మా నాన్న కోసం నేను ఏమైనా చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత కనకం అంటుంది వాళ్ళ నాన్నతోని, ఏం నాన్న ఉదయం నేను ఒక్కడివే లేచి వచ్చావు, నన్ను కూడా లేపుంటే ఇద్దరం కలిసి వచ్చేవాళ్ళం కదా కాలేజ్కి రిజల్ట్స్ చూడడానికి అని చెప్పి కనకం అంటూ ఉంటే అప్పుడు ఆదికేశవులు ఇలా అంటాడు, నా ఆరాటం నీ రిజల్ట్స్ ఒకటే కాదమ్మా, నా చెల్లాయి గురించి కూడా. ఒక విషయం చెప్పనా తల్లి, నా చెల్లెలంటే నాకు ప్రాణం, మా చెల్లి నేను ఎంత ఇదిగా పెరిగామో, తన పెళ్లితో రక్త సంబంధం అక్కడికే ఆగిపోతుందేమో అని చెప్పి చాలా భయపడ్డాను.
కానీ మా చెల్లి నిన్ను తన ఇంటి కోడలు చేసుకుంటానని మాటిచ్చింది, అందుకే నేను నువ్వు ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలని చెప్పి ఇంత ఇదిగా నేను కోరుకున్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడు ఆదికేశవులు. తర్వాత కనకం ఉంటుంది, నాన్న ఆదికేశవులు కూతురు ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది, మరి నా సక్సెస్ని ఎంత ఇదిగా సెలబ్రేట్ చేయాలి అనగానే ఊరూరు అరిచి మరీ గోల చేద్దామమ్మా అని చెప్పి ఇక బ్యాండ్ బాజాతోని ఊరంతా ఇక ఫుల్ పటాసులతోని చెప్తూ ఉంటాడనమాట ఆదికేశవులు, నా కూతురు ఫస్ట్ క్లాస్లో పాస్ అయిందని చెప్పి. ఇక అటు ఆదికేశవులను చూస్తూ కనకం అనుకుంటుంది, నాన్న నీకోసం ఎంత కష్టపడి చదివాను నాన్న, నిన్ను విడిచి అమెరికా వెళ్ళాలంటే చాలా బాధగా ఉంది, కానీ నీ సంతోషమే నా సంతోషం నాన్న అని చెప్పి మనసులో అనుకుంటుంది. మొత్తానికి ఊరంతా ఊరేగింపు అయిన తర్వాత ఇంటికి వస్తారనమాట. ఒసే గౌరీ త్వరగా దిష్టి నీళ్ళు తీసుకురావే, నా కూతురు వచ్చింది అని చెప్పి అంటూ ఉంటే ఇక దిష్టి తీస్తుందనమాట గౌరీ. తర్వాత ఇక ఆదికేశవులు అంటాడు, ఇక ఊరంతా భోజనాలు పెట్టాలి అని చెప్పి ఇక వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనాలు వడ్డిస్తూ ఉంటాడు ఆదికేశవులు. తర్వాత ఒక పెద్దవాడు వస్తుందన్నమాట. ఇక అప్పుడు ఆదికేశవులు చూసి, అన్నపూర్ణత ఇప్పుడే రావడం, అమ్మ కనకం ఇట్రా, ఇదిగో అత్త దగ్గర ఆశీర్వాదం తీసుకో అని చెప్పి అనగానే ఇక ఆ అన్నపూర్ణ ఆశీర్వదిస్తుందనమాట. తర్వాత అన్నపూర్ణ అంటుందన్నమాట ఆదికేశవులతోని, ఒరే ఆదికేశవులు ముందు మీ చెల్లికి ఫోన్ చేసి కనుక్కో పెళ్లి గురించి, ఎందుకంటే మనుషులన్నాక మారుతారు కదా, తను ఎక్కడో పరాయి దేశంలో ఉంది, ముందు నీ కూతుర్ని తన ఇంటి కోడలుగా చేసుకుంటుందో లేదో అని చెప్పి అనగానే నా బాధ కూడా నా భయం కూడా అదే అత్త అని చెప్పి గౌరీ అంటూ ఉంటే అప్పటికి ఆదికేశవులు, ఏహే నా చెల్లి ఒక్కసారి మాటిచ్చిందంటే మాట మీద నిలబడుతుంది అని చెప్పి ఆదికేశవులు అంటాడు. అప్పుడే ఆదికేశవులకి ఇంతకుముందు వాళ్ళ చెల్లితో ఉన్నప్పుడు ఆ సీన్ గుర్తొస్తుందనమాట. ఇక వాళ్ళ చెల్లి సౌదామిని ఇలా చెప్తూ ఉంటుంది ఆదికేశవులతోని, అన్నయ్య పరిస్థితులు మా జీవితాంతో ఆడుకున్నప్పుడు నువ్వు మాకు సహాయం చేసావు, మళ్ళీ మేము తిరిగి నించున్నాము జీవితంలో అంటే అది నీ వల్లే అన్నయ్య, నేను నీకేమిచ్చి రుణం తీర్చుకోను, అందుకే నీ కూతుర్ని నా ఇంటి కోడలుగా చేసుకుందాం అనుకుంటున్నాను అన్నయ్య అని చెప్పి మాటిస్తుందనమాట వాళ్ళ అన్నయ్యకి. ఇదంతా ఆదికేశవులు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇటు పక్క అన్నపూర్ణ అంటుంది, ఒరే ఒకసారి మీ చెల్లికి ఫోన్ చేసి పెళ్లి విషయం ఖాయం చేసుకోరా అనగానే ఇప్పుడే ఫోన్ చేస్తాను, మళ్ళీ వాళ్ళ కోడలు పాస్ అయిందన్న విషయం కూడా చెప్పాలి కదా అని చెప్పి ఫోన్ చేస్తూ ఉంటే అలా రెండు మూడు సార్లు చాలాసార్లు ఫోన్ చేస్తాడనమాట ఆదికేశవులు. మరో పక్క అమెరికాలో ఉన్న సౌదామిని అంటే ఆదికేశవుల వల్ల చెల్లి అనమాట. ఇక సౌదామినిని చూపిస్తూ ఉంటారు. ఇక అక్కడ పెద్ద ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. సౌదామిని కూతురు ఎంగేజ్మెంట్ ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు సౌదామిని పిఏ వచ్చి, మేడం మీ అన్నయ్య గారు చాలాసార్లు కాల్ చేశారు, మిస్డ్ కాల్స్ ఉన్నాయి అనగానే ఇక అప్పుడు సౌదామిని అంటుంది, ఇంపార్టెంట్ ఫంక్షన్ జరుగుతూ ఉంటే వేస్ట్ కాల్స్ గురించి చెప్తావేంటి, గెట్ అవుట్ అని చెప్పి అంటుంది. తర్వాత ఇక ఎంగేజ్మెంట్ రింగ్స్ మార్చుకొని సౌదామిని కూతురు కాబోయే అల్లుడు ఇక ఎంగేజ్మెంట్ అయిపోతుంది. ఆ తర్వాత ఇక సౌదామిని స్పీచ్ ఇస్తుంది, నేను లైఫ్లో ఎప్పుడైనా కూడా ది బెస్టే కోరుకుంటాను, ది బెస్టే చేస్తాను, నేను యునైటెడ్ స్టేట్స్లో సెటిల్ అయ్యాను, అందుకే బాగా సెటిల్ అయ్యాను అన్నట్టుగా చెప్తూ ఉంటే ఇక ఆ ఫంక్షన్కి వచ్చిన ఒక ఆయన లేచి, సారీ సౌదామిని గారు, మీరు ఎంత చెప్పినా కూడా యునైటెడ్ స్టేట్స్లో జస్ట్ మనకి లైఫ్ ఎంజాయ్మెంట్ ఇదే ఉంటుంది, కానీ ఇండియాలో లైఫ్ ఉంటుంది, అక్కడ రిలేషన్షిప్స్ ఉంటాయి అని చెప్పి చెప్తూ ఉంటాడు. సౌదామిని అంటుంది, మీరు చెప్పింది కరెక్టే, కానీ ఇండియాలో టూ మచ్ రెస్ట్రిక్షన్స్, అందుకే నేను యునైటెడ్ స్టేట్స్లో సెటిల్ అయ్యాను.
మంచి బిజినెస్ ఉమెన్గా ఇక్కడే రాణిస్తున్నాను అని అలా స్పీచ్ ఇస్తూ ఉంటే ఇక అప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మగారు తండ్రి వచ్చి సౌదామిని గారు మీతో మాట్లాడాలి అనగానే ఇక సౌదామిని పక్కకు వస్తుంది. ఇక అప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ ఇలా అంటుంది, చూడండి వదిన గారు, మీరు ఎంగేజ్మెంట్ అయితే ఇక్కడ చేశారు కానీ పెళ్లి మాత్రం ఖచ్చితంగా ఇండియాలోనే జరగాలి, అందులో రాజమండ్రిలోనే జరగాలి. ఎందుకని మేము రాజమండ్రిలోనే అంటున్నామంటే ఎందుకంటే మా మామయ్య గారు మా ఇంటి పెద్ద, మీకు సెంటిమెంట్స్ ఎమోషన్స్ లేకపోవచ్చు కానీ మేము వాటికి వాల్యూ ఇస్తాము. మా మామయ్య గారు పెళ్లి చూడాలి కాబట్టి ఖచ్చితంగా ఇండియాలో రాజమండ్రిలోనే జరగాలి ఇక అని చెప్పి చెప్తూ ఉంటుంది. అదేంటండి ఇండియాలో అయితే వద్దండి, డెస్టినేషన్ వెడ్డింగ్ వెడ్డింగ్ చేయించమని చెప్పండి, ఎక్కడైనా చేపిస్తాను అని చెప్పి సౌదామిని అంటూ ఉంటే లేదండి ఇండియాలోనే జరగాలి అని చెప్పి వాళ్ళు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత సౌదామిని వాళ్ళ అమ్మాయి వచ్చి పెళ్ళికి పది రోజులే ఉందమ్మా, అసలు ఎలా చేస్తామో చాలా అరేంజ్మెంట్స్గా చేయాలి కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు పిఏ కూడా అవును మేడం, మనం ఈవెంట్ మేనేజర్ని మాట్లాడుకున్నా కూడా ఇంత తక్కువ టైంలో అన్ని అరేంజ్మెంట్స్ అవ్వడం చాలా కష్టం, ఎవరు చేస్తారు అన్నట్టుగా చెప్తూ ఉంటే చేసేవాళ్ళు ఉన్నారు అని చెప్పి సౌదామిని చెప్తూ ఉంటుంది. జీతం లేని పనివాడు ఒకడున్నాడు, ఇందాక వచ్చిన ఒక వేస్ట్ కాల్కి మళ్ళీ డయల్ చేయి అని చెప్పి అనంగా ఆదికేశవులకి ఫోన్ రావడంతో మా చెల్లెమ్మ ఫోన్ చేసింది, అందరు రండ్రా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ లౌడ్ స్పీకర్ కూడా పెడతాడనమాట. ఆ చెల్లెమ్మ ఎలా ఉన్నావు అని చెప్పి ఆదికేశవులు ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. నేను బాగానే ఉన్నాయా, మీరు అందరూ ఎలా ఉన్నారు అని చెప్పి సౌదామిని అడుగుతుంది. అప్పుడు ఆదికేశవులు అమ్మా మేమంతా బాగున్నాం కానీ బావగారు అల్లుడు అందరూ ఎలా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటే అందరూ బాగానే ఉన్నారా అన్నయ్య అని చెప్పి అంటుంది. నేను ఎందుకు ఫోన్ చేశానంటే నీ మేనకోడలు ఫస్ట్ క్లాస్లో పాస్ అయిందమ్మా, తనకి అచ్చం నీ పోలికే అని చెప్పి అందుకే నీ ఇంటి కోడలు కాబోతుంది అని చెప్పబోతూ ఉంటే అన్నయ్య నేను చెప్పేది ఎందుకంటే నేను ఫోన్ చేసింది ఎందుకో ముందు అది వినన్నయ్య అని చెప్పి సౌదామిని చెప్తుంది. ఇలాగా నా కూతురికి ఇక పెళ్ళి ఫిక్స్ అయింది, ఎంగేజ్మెంట్ అయింది, అయితే పెళ్ళి మన ఇండియాలోనే జరిపించాలంటున్నారు, అది కూడా రాజమండ్రిలో అంటున్నారు, పది రోజులే టైం ఉంది, ఇక ఇవన్నీ అరేంజ్మెంట్స్ ఇవన్నీ ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాము అని చెప్పి అంటూ ఉంటే నీకు ఎందుకమ్మా మొత్తం నేను నా మేనకోడలు పెళ్ళి దగ్గరుండి నేనే జరిపిస్తాను, జస్ట్ వచ్చి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తే చాలు అని చెప్పి అనగానే ఓకే అన్నయ్య ఉంటాను అని ఫోన్ పెట్టేబోతూ ఉంటే ఇక అక్కడే ఉన్న అన్నపూర్ణ ఒరే ఒరే ముందు నీ కూతురు పెళ్లి గురించి అడుగురా అనగానే ఇక వెంటనే ఆదికేశవులు అమ్మ అమ్మ చెల్లాయి ఇది నీకు ఒక విషయం చెప్పాలమ్మా, అనా అదే నా మేనకోడలు అశ్రిత పెళ్లి అంటున్నావు కదా, ఇండియాకి వస్తారు కదా, అయితే ఆ పెళ్లిలోనే మన కనకం అలాగే నా కాబోయే అల్లుడు ఇద్దరికి మనం పెళ్లి ఫిక్స్ చేద్దాం అనుకున్నాం కదా, అయితే ఆ పెళ్లిలోనే తాంబూలాలు అవి మార్చేసుకుందామా అని చెప్పి అడుగుతాడు. సరే అన్నయ్య ముందు పెళ్లి ఏర్పాట్లు చూడు అని చెప్పి మళ్ళీ ఫోన్ పెట్టేబోతూ ఉంటుందన్నమాట సౌదామిని. అమ్మ అమ్మ నీ కోడలు ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది కదా, కంగ్రాచులేషన్స్ చెప్పవా అని చెప్పి అనగానే సరే అన్నయ్య అని చెప్పి అంటుంది. ఇక సౌదామిని మాట్లాడుతుందన్నమాట కనకంతోని. కంగ్రాచులేషన్స్ కనకం అని చెప్పి అనగానే thanks అత్తయ్య, మామయ్య బావ బాగున్నారా అని చెప్పి అనగానే టికెట్స్ బుక్ అయ్యాక ఫోన్ చేస్తామని చెప్పు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఏంటమ్మా ఏమైంది ఫోన్ కట్టయిందా అని చెప్పి ఇటు పక్క నుంచి వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటే అప్పుడు కనకం అంటే అత్తయ్య బిజీగా ఉన్నారులే నాన్న, పెళ్లి పనులు కదా అని చెప్పి అనగానే ఆ సరే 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 పదా ఇక వెళ్దాము, మనం కూడా భోజనం మందికి భోజనాలు వడ్డించాలి కదా అని చెప్పి ఆయన వెళ్ళిపోతారు. మరోపక్క సౌదామినితో వాళ్ళ కూతురు ఆశ్రిత అంటుంది, what is this mom nonsense, ఆ పల్లెటూరు అమ్మాయితో అవినాష్ బ్రోకి పెళ్ళా అనగానే అప్పుడిక సౌదామిని అంటుంది, నేనేదో ఊరికే వాళ్ళని వాడుకుందామని అలా ఓకే అన్నట్టుగా చెప్పాను, తర్వాత ఏదో విధంగా మాట మార్చేసి నేను తప్పుకుంటాలే, నువ్వేం టెన్షన్ పడకు, అయినా మన అవినాష్కి the best ఇస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. పక్క పెళ్ళికొడుకు వాళ్ళ అమ్మ అడుగుతుంది, సౌదామిని గారు మీ అబ్బాయి కనిపించట్లేదేంటి అనగానే అప్పుడు సౌదామిని అంటుంది, నా కొడుకు ఆల్వేస్ బిజీ, వాడు నాలాగే the best business man అని చెప్తూ ఉంటుంది. మరోపక్క ఇక అవినాష్ని చూపిస్తారనమాట. అంటే జయధనుష్ అవినాష్, ఇక అవినాష్ని చూపిస్తూ ఉంటారు. తాను కూడా ఒక బిజినెస్ ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఇక అలా డౌట్స్ అందరూ క్లారిఫై చేస్తున్న టైంలో ఈ లోపల సౌదామిని ఫోన్ చేస్తుంది. అప్పుడు అవినాష్ సారీ గైస్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వెబ్సైట్లో చూసుకోండి అని చెప్పి పక్కకు వచ్చేస్తాడు. ఇక అప్పుడు అవినాష్తో పిఏ అంటుంది, అదేంటి సార్ మీ డౌట్స్ క్లారిఫై చేయకుండా ఇప్పుడు సడన్గా ఇండియా అంటున్నారేంటి అని చెప్పి అనగానే, అవును మా మామ్ ఏం చెప్తే నాకు అదే ఫైనల్, మా మామ్ ఇండియా వెళ్దామని చెప్తుంది, పెళ్లి డేట్స్ ఫిక్స్ చేశారు మా చెల్లికి, అందుకే వెళ్ళాలి అనగానే, బట్ సార్ చాలా మీటింగ్స్ ఉన్నాయి అని చెప్పి పిఏ అంటూ ఉంటే, నో మోర్ డిస్కషన్స్, ఏదైనా మా అమ్మ తర్వాతే, ఏదైనా మా అమ్మ కోసమే చేస్తాను అని చెప్పి చెప్తూ ఉంటాడు అవినాష్.